మేము అమర్దీప్ ఫ్యాన్గా వచ్చి చెప్పుకోవడానికి వీళ్ళు కొడుతున్నారా, తిడుతున్నారా? ఇంకా మరి ఇప్పుడు రైతులకి ఎవడు వాల్యూ ఇస్తాడు? మీరు ఇక్కడ వీళ్ళకి వీళ్ళు కామన్గా ఉంటే ఎక్కడన్నా రైతుని తీసుకెళ్తాడు. ఇప్పుడు రైతుని ఎందుకు తీసుకెళ్తాం లేదంటే మెయిన్ రీజన్ ఇదే.
మొన్న రీసెంట్ రీసెంట్గా అమ్మాయి మాట్లాడితే కూడా అమర్దీప్ గురించి గలీజ్ గలీజ్గా పెట్టినట.
అతనికి గలీజ్ గలీజ్గా అమ్మాయి మాట్లాడితే పాపం కొట్టేదానికి మైకులు సిరు చేస్తున్నారు. అది ఏం పద్ధతి అది? ఇప్పుడు ఫ్యాన్స్ ఎలా ఉంటే ఇంకా పల్లవి ప్రశాంత్ ఎలా ఉంటాడు? అది ఆలోచించుకోండి. మీరు ధైర్యంగా ఉండండి. మాట్లాడేవాడు ఎవడి అభిప్రాయం వాళ్ళకి చెప్పాలి కదా. చెప్పనిచ్చేవాడు కానీ నువ్వు పల్లవి ప్రశాంత్ గురించే చెప్పాలంటే అది ఎంతవరకు కరెక్ట్? అందరు పల్లవి ప్రశాంత్ ఆయన ఏమన్నా సీఎమ్మా పిఎమ్మా? కాకపోతే ఒక రైతు బిడ్డ అంతే. రైతు బిడ్డగా కానీ అతనేం కనిపెట్టిందిలే. లాస్ట్ టైం ఆదిరెడ్డి వెళ్ళాడు, విలేజ్ పక్కా విలేజ్, కరెంట్ కూడా వాళ్ళకి ఓ పది సంవత్సరాల నుంచి కరెక్ట్గా లేదు, ఇప్పుడు ఉందన్నమాట. అతను వెళ్ళాడు, అతను కంటెంట్ క్రియేట్ చేసుకున్నాడు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు, సిటీ వాళ్ళు అట్రాక్ట్ అయ్యారు. ఒక పల్లెటూరు వాడికి కమ్యూనికేషన్ కూడా తెలియదు. ఆ రైతు బిడ్డని ఏ రోజు చెప్పుకోవాలి అక్కడ. మరి అతను ఎవడు పట్టించుకుంటాడు బో?
రైతు పేరు లేకుండా ప్రశాంత్ అస్సలు ఎవరు దిక్కకుర్రా.
మీరు రైతు బిడ్డ కాదు, ధనిక రైతు బిడ్డ, గుర్తుపెట్టుకోండి. రైతు బిడ్డ అంటే మామూలు క్యాజువల్. రైతు అంటే అసలు ఎవడు పొలం లేకుండా కౌలు తీసుకొని చేస్తాడు చూడు, వాడు నిజమైన రైతు. నీకు సొంత పొలం పట్టుకున్నా, ట్రాక్టర్ పెట్టుకున్నా, ఐఫోన్ పెట్టుకుని, కారు పెట్టుకున్నా నువ్వు ఏడుస్తున్నావు, ఏం లేనోడు వాడు ఏడవకుండా ఉన్నాడు. రైతు ఎప్పుడు ఏడవడు. పంట లాభం వచ్చినా నష్టం వచ్చినా వాడు ఏడవడు. వాడు కింగే, కింగ్ is king. ఇటువంటి వాళ్ళు ఫేక్ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళే వీళ్ళకి బురిడి అయిపోతారు అనమాట. అది చెప్తా ఉన్నాను.
తను ఎదగడం కోసం రైతులను వాడినాడు అంటారా?
అంతే కదా, అంతే కదా. నీ కంటెంట్ చేసినాడు, కుదరలేదు, వాళ్ళ నాన్న చదివిచ్చాడు, చదువు మధ్యలో ఆపేశాడు. ఆ చదువుకుని ఉంటే ఈరోజు ఈ విధంగా చెప్పడు కదా. అది నా పాయింట్. అండ్ నేను ఒకటే చెప్తా ఉన్నాను, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ వచ్చి ఫిజికల్గా ఎవరిని హ్యాండిల్ చేయొద్దు. రేపు అమర్దీప్ కప్పు ఇచ్చినా కానీ మీరు మామూలుగా ఉంటే మాట్లాడుకోండి, కానీ కొట్టేది తిట్టేది వీటి జోలికి వెళ్ళొద్దు.
హీరో అన్నాక మామూలుగా ఇద్దరు హీరోలు ఉంటారు, ఏ హీరోకి ఎవరైనా ఫ్యాన్స్ ఉంటారు కదా, ఇది కూడా ఇది కూడా అంతే.
ఉంటారు ఉంటారు ఉంటారు. ఇప్పుడు మామూలుగా పవన్ కళ్యాణ్, మహేష్ బాబు గారు కానీ ఒకటి భారీ క్రేజ్ ఉండేది. ఎక్కడన్నా ఉన్నా కానీ కలిసిమెలిసి ఉండేవాళ్ళు కదా, కొట్టుకొని తిట్టుకోవడం ఏ లేవు కదా. ఇది దీనికి ఎందుకు ఇది?
ఆ నెగిటివ్ కామెంట్స్ పెట్టడం వల్లనే ఎవరు వచ్చి ముందుకు వచ్చి మాట్లాడతలేరు అంటారు, నిజమేనా?
అదే కదా చెప్తా ఉన్నా. ఇక్కడ మా ఇక్కడ మొన్న ఒక అమ్మాయి మాట్లాడితే అలా అన్నారు, చిన్న పిల్లోడు మాట్లాడితే వాడి పైకి వెళ్తున్నారు. ఏందా ఈ దౌర్జన్యము? మీడియా అంటే ఏంది? అందరి అభిప్రాయాలు తెలుసుకోవాలి కదా. మీడియా వల్ల అలా ప్రవర్తిస్తే ఎలా? అది నా అభిప్రాయం. కంటెంట్గా ధైర్యం ఉండి నేను చెప్తా ఉన్నాను. అందరూ ఇంకా కరెక్ట్గా ఇలా కానీ మీరు వీడియోలు పెడుతుంటే అందరూ వచ్చి మాట్లాడతారు. ఫ్యాన్స్ ఎవడో లేకుండా లేడు అమర్దీప్కి. బీటెక్ స్టూడెంట్లు, ఎంబీఏ స్టూడెంట్లు అందరూ ఉన్నారన్నమాట. అది చెప్తా ఉన్నాను. అది
అవునా? మొత్తానికి నీకు ఫైనల్ ఎవరు గెలవాలని?
ఫైనల్ అమర్ అమర్దీపే విన్నర్ అవ్వాలని కోరుకుంటున్నా బ్రో. అది అంతే.
అవునా
ఇంకా కాకపోతే ఇంకా మనం దాన్ని ఏం చేయలేం. అది జనాలకు భయపడి కప్పించినట్టు ఉంటుందే తప్ప జెన్యున్గా చూసుకుంటే అమర్దీపే. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ గారు, శివాజీ గారు ఒకటి అయ్యారనమాట. అమర్దీప్ సింగిల్గా ఆడుతున్నారు, మిగతా వాళ్ళు ఉన్నా కానీ భయపడుతున్నారు వీళ్ళ దెబ్బకి బయటకు వస్తే మన ఫ్యూచర్ ఎలా ఉంటుందని. కానీ అమర్దీప్ భయపడలేదు, తగ్గేదేలే అంటున్నాడు అనమాట. అది
అన్న, అమర్దీప్ ఒక టీఆర్పీ కోసం ఇంత బ్లైమ్ కావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అన్న? మీరు ఫ్యాన్ అంటున్నారు కాబట్టి.
ఎవరు చెప్పారు బ్రో? ఎవరు చెప్పారు అంటే వాళ్ళు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అతను సింపతి పైన వెళ్ళాడు కదా, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు అమర్దీప్ ఆడుతున్నారు. రేపు అతనికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆల్రెడీ వాళ్ళ మదర్ని తిడుతున్నారు, వాళ్ళ వైఫ్ని తిడుతున్నారు. ఏం పద్ధతి ఇది? లోపల ఎక్కడో గేమ్ జరుగుతుంది. వాళ్ళ తల్లి ఏం చేసింది, వాళ్ళ కూతురు ఏం చేసింది, వాళ్ళని ఎందుకు పట్టుకొని తిడుతున్నారు? వాళ్ళ ఇంటి ముందు ఎవడెవడో బూతు బూతులు మాట్లాడి వెళ్తున్నారు అంటే ఏం పద్ధతి ఇది? ఇదో పద్ధతేనా? మనం అంత బదులు ఎలా ఎందుకు వెళ్ళడం బిగ్ బాస్కి? నువ్వు ఇంట్లో ఉండొచ్చుగా.
అమర్ అమర్దీప్ లేక లేకుంటే బిగ్ బాస్ ఈ సీజన్ హిట్ కాదంటున్నారు.
అమర్దీప్ కూడా ప్రశాంత్ తిట్టాడని చెప్పేసి చెప్తున్నారు కదా బయట.
ఆ తిట్టాడన్నారు కానీ అమర్దీప్ ఫ్యాన్స్ ఎవరన్నా వెళ్ళి పల్లవి ప్రశాంత్ ఇంటి దగ్గర గొడవ పెట్టుకున్నారా? ఎవడన్నా పెట్టుకున్నాడా? కానీ వీళ్ళని తిడుతున్నారు. వాళ్ళు ఆడవాళ్ళే కదా, వీళ్ళకి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారుగా, ఆ తిట్టడం ఎంతవరకు కరెక్ట్? ఎవడన్నా వచ్చి మాట్లాడాలంటే మైక్ ముందు భయపడుతున్నారు. నిన్న ఆరు మంది వచ్చారు అమర్దీప్ సపోర్ట్గా మాట్లాడడానికి, అన్నా భయపడి వెళ్ళిపోతున్నారు. ఏం పద్ధతి ఇది? అది ఫిజికల్గా హ్యాండిల్ చేయడం అదేం గొప్ప కాదు. అది
అంటే ఇక్కడ అమర్దీప్ గురించి పాజిటివ్ గా ఎవరైనా మాట్లాడితే గొడవలు అవుతున్నాయా?
ఉన్నారు ఉన్నారు గొడవ అవుతున్నారు, కొట్టేదానికి కూడా వస్తున్నారు. అందుకే చాలా మంది చెప్పటం లేదు, అది ఓపెన్గా.
చూసావు కదా లక్ష్మణ్, ఇక్కడ అమర్దీప్ ఫ్యాన్స్ కోసం అమర్దీప్ ఫ్యాన్స్
మే మేమైతే ఫ్యాన్గా నేను చెప్తా, చాలా మంది ఉన్నారు బ్రో. మొన్న లేడీస్ అమ్మాయి మాట్లాడుతుంటే అమ్మాయి పైకే పైకి వెళ్తున్నారు. అది పద్ధతి కాదు అది. అది మీరు అది కూడా పెట్టండి, అప్పుడు వస్తారు ఫ్యాన్స్ అనే వాళ్ళు బయటికి.
అంటే ప్రశాంత్ గ్రూప్లు క్రియేట్ చేసుకుని వెళ్ళినాడు అంటున్నారా?
అంతే మరి, అంతే. ఏముంది నీలో కంటెంట్ ఏముంది, క్రియేటర్ ఏముంది బ్రో? ఒక రైతు బిడ్డ సింబల్ తప్ప నీ దగ్గర ఏముంది? నేను రైతు బిడ్డనే, మరి నన్ను ఎందుకు ఇన్ని క్వశ్చన్లు వేస్తున్నారు? పల్లవి ప్రశాంత్ అయితే ఓ అన్న దండం పెట్టుకుంటున్నారు. మీ రైతులందరూ కలిసి దండం పెట్టాల్సిందే ఎన్ఎస్ స్వామినాథన్ గారికి, ఆయనకి దండం పెట్టండి ఫస్ట్.
మీరు రైతు బిడ్డ అండి, రైతు బిడ్డకి ఎందుకు సపోర్ట్ చేస్తలేరు?
ఎందుకు సపోర్ట్ ఇవ్వాలి? ఎందుకు సపోర్ట్ ఇవ్వాలి?
ఎందుకు చేస్తలేరు?
మా నాన్న ఒకటే చెప్పింది, అరే నువ్వు ఏదైనా సరే నువ్వు జీవితంలో నీ ఓన్గా నువ్వు స్థిరపడని చెప్పాడు అన్నమాట. నేను సింపతితో ఎవడ బతుకు బతకటం లేదన్నమాట అన్న.
సింపతితో వచ్చినాడు అని చెప్పి నీకు నువ్వు సపోర్ట్ చేస్తలేరా?
అంతే. నీది నీలో ఏముంది బ్రో? నీలో ఏముంది? ఇప్పుడు నువ్వు పల్లవి ప్రశాంత్ ఒకటే ఒప్పుకుంటావా? నువ్వు నువ్వు పల్లవి ప్రశాంత్ ఒకటే, నువ్వు ఒప్పుకుంటావా అన్న? నేను ఈక్వల్ అని చెయ్యి, రేపు చెయ్యి, అతని పైన చెయ్యిగానే వేయలేవు నువ్వు. అది ఆయన రేంజ్ అనబట్టి చెయ్యి మా రైతు బిడ్డ.
అంటే నిన్నటి వరకు మనం చెయ్యి వేలగే చెయ్యి వేయగల మనిషి ఆ అంటే అతను ఫేమ్ వచ్చాడని అంటే చెప్తున్నారా?
అదే ఇప్పుడు ఇప్పుడు కంటెంట్ చేసుకున్నాడు. నేను ఒకటే చెప్తున్నాను అంతే. ఇప్పుడు మీరు రైతు బిడ్డ రైతు బిడ్డ అంటున్నారు. రేపు నేను ఒక అగ్రిమెంట్ ఎత్తుకొని పోతా పల్లవి ప్రశాంత్ అని రాసిమన్నా, నేను జీవితాంతం వ్యవసాయమే చేస్తాను, ఇంకా సినీ ఫీల్డ్కి ఎక్కడికి రాని అని ఒక అగ్రిమెంట్ రాసిమనండి. అప్పుడు నేను యాజ్ రైతు బిడ్డగా ఒప్పుకుంటాను. నేను ఇంకా రేపు పోతే నన్న హీరో చేయండి అన్న అంటాడు, అన్నా రేపు నేను ఎంపీ అవ్వాలన్నా అంటాడు. ఏంట్రా ఈ ట్రాపులకు పడిపోతారు? మన తెలంగాణ ఆంధ్రాలో సెంటిమెంట్లకు పడే వాళ్ళు ఏ
మొన్న
అంటే మన అన్న అంటే మన పల్లవి ప్రశాంత్ అడిగితే తప్పు, అలాగే అమర్ కూడా నాకు క్యాప్టెన్సీ కావాలి అని అడిగితే అక్కడ తప్పు లేదా?
స్టేట్లో పడరు. అమర బ్రో బ్రో అమ అమర్దీప్ ఏం బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి నాన్న నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాను గేట్ దగ్గర ఏం పనుకోలే కదా. అతనికి బిగ్ బాస్ నుంచి కాల్ వెళ్ళింది వాళ్ళ ఇంటికి, బిగ్ బాస్ లోకి రమ్మని. ఇతను వచ్చి బిగ్ బాస్ హౌస్లోకి పోయాడు అనమాట. అన్నా నేను వెళ్ళాలా నేను వెళ్ళ అంతే.
అమర్ కష్టపడి వెళ్ళిండు బిగ్ బాస్ హౌస్కి అంటున్నాడు.
ఓన్ కంటెంట్ బ్రో, నీ దగ్గర కంటెంట్ క్రియేటర్ ఉంటే ఎత్తుక్కొని వస్తాడనమాట. అదే టైగర్ నాగేశ్వరరావులో కానీ డైలాగ్ ఉంటుంది అనమాట. మనకు సమస్య ఏంటంటే ఎవడో ఏంటో మనమే సమస్య అయితే ప్రతి ఓడు వస్తాడని. ఈ సమస్య అయ్యాడు, ఇంకా తట్టుకోలేకపోయారనమాట.
ఇంత డేర్గా ఎవరు మాట్లాడకుండా మీరు డేర్గా మాట్లాడడానికి కారణం
ఆ డేరుగా మాట ఏం చేస్తారు బ్రో, ఏం చేస్తారు? ఏం రైతు బిడ్డలంటే వీళ్ళకి ఏమన్నా ఇది వచ్చినాయా? కొడుతున్నారు, తిడుతున్నారు, ఏంది పద్ధతి ఇది? అందుకే రైతుకి వాల్యూ లేదంటే ఇలా చేస్తుంటే ఎలా వాల్యూ ఇస్తారు?
అంటే ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ రచ్చ చేస్తున్నారంటారా?
ఏ అది వద్దు
రచ్చ చేస్తున్నారు. మొన్న ఒక అమ్మాయిని కొట్టేకొచ్చాడు, నా ఫ్రెండ్ ఒకరిని కొట్టేకొచ్చారు. నేనే అడ్డం తీసా, ఏందిరా ఇది? వాళ్ళిద్దరే మాట కూర్చొని హౌస్లో బాగానే ఉన్నారు, ఇక్కడ మనం మనం కొట్టుకొని తిట్టుకోవాల్సి వస్తా ఉంది. ఇది పద్ధతి కాదు. యాజ్ ఏ గేమ్ ఇది.
అంటే ఫ్యాన్స్ అంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ లా ఉండాలి.
రే ఫ్యాన్స్ ఫ్యాన్స్ లాగే ఉండాలి. లాస్ట్ టైం మహేష్ బాబు గారే చెప్పారు, మేము మేము బాగుంటాం మధ్యలో మీరే అని.
అన్న.
ఆ డైలాగ్ చెప్పినాక కూడా అర్థం చేసుకోకపోతే జనాలు ఎలా?
ఇదే రైతు బిడ్డ ఇంతకు ముందు ఆదిరెడ్డి వెళ్ళినప్పుడు రైతుకి ఎందుకు సపోర్ట్ చేయలేదని
ఆయన ఎక్కడ వాడలేదు కదా, నేను రైతు బిడ్డను ఎక్కడా చెప్పుకోవాలా. అది గ్రేట్. ఆదిరెడ్డి పల్లెటూరు నుంచి వెళ్ళాడు, ఆడికి దండం పెట్టాలి. ఒక పల్లెటూరోడు కంటెంట్కి సిటీలో ఉన్నోడు ఫిదా అయిపోయాడు ఆడి వీడియోలు చూసి. అది గొప్పతనం, అది కంటెంట్, అది క్రియేటర్.
అంటే ఆదిరెడ్డి మాత్రం నేను వెళ్తానని బ్రతిమాలి వెళ్ళలేదు కదా.
బతిమాలు వెళ్ళ అదే కదా చెప్తున్నాను, కంటెంట్ ఉంది, క్రియేటర్ కాబట్టి బిగ్ బాస్ నుంచి అతను కాల్ వచ్చిందని చెప్తున్నాను కదా, అది పాయింట్. నువ్వు కూడా అలా చెయ్యి, నేను నీకు సపోర్ట్ చేస్తా. పల్లవి ప్రశాంత్ ఏం నాకు శత్రువు కాదు, నువ్వు కూడా ఏదో కొ- కొత్తగా సంథింగ్ రైతులకి ఏదో ఒకటి చేయడం నువ్వు చెయ్యి. ఊరికి మాటలు చెప్పడం నిన్నటి వాటికి బర్రెలకి ఏమన్నది, నా- నా దగ్గర రెండు మూడు కోట్లు ఉంటే నేను ప్రజలకు పంచుతాన్నది.
పోయిన
ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ఆ, రెండు మూడు వారాలు అవుతుంది, ఎవరికన్నా పంచిందా? రేపు కూడా పల్లవి ప్రశాంత్ గారు పంచుతాడని ఏం గ్యారంటీ ఉంది మీకు?
ఆదిరెడ్డికి లేని పేరు ప్రశాంత్కి రావడానికి కారణం
ఆయన సింపతి వాడలేదు, ఈయన సింపతి వాడినాడు, అంతే తేడా, ఇంకేం లే, ఒకే ముక్క అది.
సింపతి అంటారా?
ఒక్క ముక్కల మీరు ఫైనల్ విన్నర్ ఎవరు కావాలనుకుంటారు?
ఆ. ఆ, అమర్దీపే బ్రో, అమర్దీపే తిరగలే.
ఎందుకు
ఎందుకంటే ఇంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు మీరు అందరూ అమర్దీప్ని తిడుతున్నారు, రేపు వాడు బయటకు వచ్చిన తర్వాత బ్రో మీరు కాదు మీరు కాదు రేపు అతను బయటకు వచ్చిన తర్వాత అతను ఎలా తిరగాలి?
మేమేం తిట్టలేదు బ్రో, I'm media.
అంత ధైర్యంగా ఆడుతున్నాడు, అది గ్రేట్. వాళ్ళ అమ్మని తిడుతున్నారు, వాళ్ళ భార్యని తిడుతున్నారు, పిల్లల్ని తిడుతున్నారు. ఏంది బ్రో ఇది? ఎక్కడో గేమ్ జరగడం, ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని లాగడం ఏంది ఇది?
ప్రశాంత్ లేవడానికి కారణం ప్ర- అమర్దీప్ అంటున్నారు చాలా మంది.
ఆ, అదే నేనే చెప్తున్నా కదా, స్టార్టింగ్ లో కంటెంట్ ఇచ్చింది అమర్దీపే కదా, అందుకే అమర్దీప్ సపోర్ట్ చేస్తున్నాను.
మళ్ళీ ఆయనకు తెలియదు అట్లా ఒకరిని లేపాలా లేపోద్దు అనేది.
ఆ లేపాలా లేపాలా ఏమైనా కానీ గేమ్ దాకా లాస్ట్ దాకా తీసుకొచ్చారు కదా. ఇప్పుడు ఒకటే చెప్తున్నా, పల్లవి ప్రశాంత్ తొక్కుతున్నారు అది ఇది అంటున్నారు, మరి ఫైనల్ దాకా ఎందుకు తీసుకొచ్చారు బిగ్ బాస్ హౌస్ వాళ్ళు? తొక్కే వాళ్ళు ఫస్ట్ లోనే పంపించాలి కదా, అది కూడా పాయింట్ ఆలోచించండి. ఫైనల్ దాకా ఒక రైతు బిడ్డ వస్తున్నాడు అంటే అంటే మీకు స్టార్ మాలో బ్యాచ్ అది ఇది అంటున్నప్పుడు ఎప్పుడో పంపించేయాలి కదా, ఎందుకు పంపించలేదు
అసలు అసలు Bigg Boss house spy team spa team పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటావు?
అంటే అదే ఇక్కడ ఉన్న వాళ్ళ ఇప్పుడు ఏంటంటే శివాజీ గారు ఒక పెద్ద యాక్టర్ అయిపోయి ఆయన ఒక సపోర్ట్ ఇచ్చినప్పుడు ఇంకా మిగతా వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళంతా జూనియర్ ఆర్టిస్టులు, సీరియల్ ఆర్టిస్టులు చేశారు. ఈయనకి అనుభవం ఉంది, సినీ ఫీల్డ్ అనుభవం ఉంది, ప్లస్ రాజకీయంలో అనుభవం ఉంది. ఆయన అలా చేయడం ఎంతవరకు సపోర్టు? అంటే నీకు కూడా ఫేమ్ పెరగాలి. ఒకవేళ రేపు కప్పు వర్టికి ఫైనల్గా వచ్చినాదంటే నిజంగా చెప్తున్నా, శివాజీ గారు నాకే ఇవ్వమంటాడు, పల్లవి ప్రశాంత్ దొక్కేస్తాడు. ఎవడైనా వాడి దాకా వచ్చినప్పుడు వాడు వాడిదే చూసుకుంటాడు స్వార్థం. ఇదంతా ఏంటంటే ఒక ట్రాప్, శివాజీ గారు ఆడే గేమ్ అన్నమాట.
Thank you bro.
అదే, thank you.